మనం ఎప్పుడైతే హై వైబ్రేషన్తో ఉంటామో, ఎప్పుడైతే హై ఎనర్జీతో ఉంటామో, ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో, ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో, అప్పుడు మాత్రమే మన యొక్క Manifestation అనేది జరుగుతుంది. అప్పుడు మాత్రమే మన యొక్క కోరికలు అనేవి తీరుతాయి. సో ఇలా వింటూ ఉంటాం కదా, ఒకటి గుర్తుంచుకోండి, ఇదంతా కూడా mind, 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 mind. Yes yes నేను హై వైబ్రేషన్లో ఉంటేనే నా కోరికలు తీరుతాయి, నేను హై ఎనర్జీతో ఉంటేనే నా కోరికలు తీరుతాయి, లేకుంటే అసలు తీరవు నా కోరికలు. సో ఇదంతా కూడా mind, ఇదంతా కూడా mind, ఇదంతా కూడా mind. ఇది మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఏంటంటే ఇదంతా కూడా mind. మనది ఏదైతే ఉందో మన యొక్క soul, మనం ఎవరైతే ఉన్నామో నార్మల్గా ఈ Body తో మనం ఎవరైతే ఉన్నామో, మనం mind జర్నీ కాదు ఇది. మన యొక్క జర్నీ ఏదైతే ఉందో, మన యొక్క జీవితం, మన యొక్క లైఫ్ ఏదైతే ఉందో, ఇది mind జర్నీ కాదు. బట్ ఇదంతా మైండ్కి సంబంధించింది. ఎస్, నేను హ్యాపీగా ఉంటేనే నాకు ఇలా జరుగుతాయి, నేను డల్గా ఉంటే నాకు అసలు జరగవు, నేను ఎప్పుడు ఆనందంగా హై వైబ్రేషన్లో హై ఎనర్జీతో ఉంటేనే నా కోరికలు తీరుతాయి, లేకుంటే అసలు తీరవు. సో ఇదంతా మైండ్కి సంబంధించింది, ఇదంతా మైండ్కి సంబంధించింది. మనది mind జర్నీ కాదు కదా, కాదు, మనది soul journey, spiritual awakening, soul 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 journey ఇది, రైట్? ఇది soul journey. Soul అంటే ఏం చేయాలి ఇప్పుడు మనం? నోయింగ్, I mean మనకు తెలుస్తుంది, తెలుస్తుంది, తెలియటము, ఉండటం, మనం ఉండటం అంతే. ఎస్, అది చేయాలి, ఇది చేయాలి, ఎస్ I mean నీ నువ్వు ఏం చేయాలో నీకు తెలుస్తుంది. కానీ మనం మైండ్లో ఉంటూ అది చేస్తే జరగదు, ఇది చేస్తే జరుగుతుంది, అది ఎలా చేయాలి, అయ్యో అలా చేసేసాను ఇప్పుడు ఏమవుతుంది. సో ఇదంతా mind, ఇదంతా mind, వదిలేయండి, ఇదంతా mind, ఇదంతా mind, that's it. మనం ఇది soul, నీకు తెలుస్తుంది, ఆ యొక్క నీకు అలా తెలిసిపోతుంది అన్నమాట. ఎందుకంటే నువ్వు సోల్వి కాబట్టి. ఇది Spiritual journey, I mean ఇది Soul journey, స్పిరిచువల్, స్పిరిచువాలిటీ, ఇది స్పిరిచువల్. సో Manifestation అనేది చివరకు ఎక్కడికి వెళ్తుంది అంటే ఇక్కడికే వస్తుంది. ఎక్కడికి? Soul, Soul journey అని తెలుసుకోవటానికి. This is the spiritual, spiritual awakening అంటే ఇది, ఇదే అనమాట Spiritual awakening అంటే, right? Thank you, thank you so much.